హలో మామ, అందరికి నమస్తే. నేను మీ Wild boy balu. మన సబ్స్క్రైబర్ వచ్చేసి ఇలా అయితే కామెంట్ పెట్టాడు అనమాట. అవి చూస్తే పుంజులాగా ఉన్నాయి, గుడ్లు ఎలా వచ్చాయని. సో మామ, ఫస్ట్ లో ఎవరు చూసినా వీటిని పుంజులు అనుకుంటారు. నేను కూడా కొత్తలో వచ్చినప్పుడు ఈ పుంజులాగా ఉన్నాయి, ఇవేంటి గుడ్లు పెడుతున్నాయి అని. కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కోడి పెట్టలే మామ, అదే ఫీమేల్ అనమాట. అలాగే చాలా మంది అనుకుంటారు ఇన్ని పెట్టలకి ఎన్ని పుంజులు అవసరం అవుతాయని. అసలు పుంజుతో అవసరమే ఉండదు మామ. ఇవన్నీ లేయర్స్ కోళ్ళు మామ, అన్ని గుడ్లు పెట్టే కోళ్ళు అనమాట. ఒక కోడి వచ్చేసి 300 గుడ్లు పెట్టగలదు రోజుకు ఒకటి చొప్పున. అండ్ అవి గుడ్లు పెట్టడానికి హెల్దీగా ఉండడానికి మెడిసిన్స్ అయితే వాడతారనమాట. మెడిసిన్స్ అంటే ఏవో ఇంజక్షన్ లో కెమికల్ తో ఉంటాయి అనుకోకండి, జస్ట్ ఫీడ్ లో కలుపుతారనమాట అవి తినే మేతలోన. జస్ట్ అవి డైలీ గుడ్లు పెట్టడానికి, అలాగే పెట్టే గుడ్డు హెల్దీగా ఉండడానికి మెడిసిన్స్ వాడతారు, ఇంకేమిటికి కాదు. అలాగే గుడ్లు హెల్దీయా కాదంటే హెల్దీ మామ, కానీ ఎక్కువగా తినేకండి, ఎక్కువ తింటే దేనికైనా లిమిట్ ఉంటది. అలాగే మీకు పుంజు ఎలా ఉంటదో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఇదే మామ పుంజు, చూడండి పెట్టకి పుంజుకి ఎంత తేడా ఉందో. రెండు ఒకే బాక్స్ లో ఉంటాయని ఏమైనా చిలిపి పనులు చేస్తాయి అనుకుంటారేమో, దీనికి అసలు ఆ థాటే ఉండదు, ఎప్పుడు తినడం పండడం. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను మళ్ళీ. Don't forget to subscribe. Bye bye.